Subscribe to our channel and press the bell icon for the latest updates.
One day series పైనే టీమిండియా గురి. ఆస్ట్రేలియాతో రెండు టీ20ల సిరీస్ను కోల్పోయిన టీమిండియా ఇప్పుడు వన్డే సిరీస్ను దక్కించుకోవడంపైనే దృష్టి పెట్టింది. ఐదు వన్డేల సిరీస్లో భాగంగా ఇప్పటికే రెండు వరుస విజయాలతో మంచి ఊపు మీద ఉన్న భారత జట్టు మూడో వన్డేలో సైతం గెలుపొంది ముందుగానే సిరీస్ను కైవసం చేసుకోవడానికి కసరత్తులు చేస్తోంది. శుక్రవారం Ranchi వేదికగా జేఎస్సీఏ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరగనున్న మూడో వన్డేలో భారత్ విజయమే లక్ష్యంగా బరిలోకి దిగుతుంది. భారత్ Australia మధ్య మూడో వన్డేకు వేదికగా అయిన ఆ మైదానంలో బహుశా ధోనికి ఇదే చివరి మ్యాచ్ కావచ్చు. ఈ నేపథ్యంలో Ranchi విజయాన్ని ధోని కానుకగా ఇవ్వాలని భారత జట్టు యోచిస్తుంది. ఈ రోజు మధ్యాహ్నం 1:30కు మూడో వన్డే ఆరంభం కానుంది. హైదరాబాద్లో జరిగిన తొలి వన్డే, నాగ్పూర్లో జరిగిన రెండో వన్డేలో సమిష్టిగా పోరాడి విజయాన్ని సాధించిన భారత్ మూడో వన్డేకు రెట్టించిన ఉత్సాహంతో సిద్ధమవుతుంది. ఈ వన్డే సిరీస్ను ముందుగానే ముగించాలని భావిస్తున్న విరాట్ సేన మూడో వన్డేకు సైతం గత జట్టునే కొనసాగించే అవకాశం ఉంది. చివరి రెండు వన్డేల్లో శిఖర్ ధావన్ ఆశించిన స్థాయిలో రాణించినప్పటికీ అతన్ని తొలగించేందుకు టీమిండియా యాజమాన్యం సుముఖంగా ఉండకపోవచ్చు. ధావన్ తాను ఆడిన గత 15 వన్డేల్లో కేవలం 2 హాఫ్ సెంచరీలు మాత్రమే చేసిన రెగ్యులర్ ఓపెనర్ కావడంతో అతన్ని తీసే సాహసం చేయకపోవచ్చు. అందులోనూ వరల్డ్ కప్కు ముందు భారత్ ఆడుతున్న కీలక సిరీస్ కావడంతో మూడో వన్డేలో ధావన్ను కొనసాగించే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ కేఎల్ రాహుల్ ఉన్నప్పటికీ సిరీస్ను 3-0తో కైవసం చేసుకోవాలనుకుంటున్న భారత్ ఎటువంటి ప్రయోగాలకు ఆస్కారం ఇవ్వకపోవచ్చు. ఒకవేళ రాహుల్కు ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటే మాత్రం అంబటి రాయుడికి ఉద్వాసన తప్పదు. ఆసీస్తో రెండో వన్డేలో రాయుడు నిరాశపరచడంతో ఆ స్థానాన్ని రాహుల్తో భర్తీ చేయవచ్చు. ఇక ఇప్పటి వరకు ఈ స్టేడియంలో భారత్ 4 వన్డేలు ఆడగా రెండింటి విజయం సాధించింది. 2013లో ఆసీస్తో జరిగిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కాగా 2016లో న్యూజిలాండ్తో భారత్ చివరిసారి తలపడిన వన్డేలో ఓటమి పాలయ్యింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.